కానీ నేను గాయత్రి గుప్తాని ఇంటర్వ్యూ చేస్తున్నాను అని కొంతమంది నా బాగా క్లోజ్గా ఉండే కొంతమంది ఫ్రెండ్స్కి చెప్పిన కొంతమంది పాజిటివ్గా అన్నారు కొంతమంది నెగిటివ్గా మాట్లాడారు అరే అంటే ఈ మాటలు అనకూడదు మీతో డైరెక్ట్గా అరే దానికి ఏం తెలుసురా మొత్తం ఏదో వాగుతుంది కెమెరాల ముందు కూర్చొని అని కొంతమంది అన్నారు కొంతమంది ఏమన్నారంటే మేము ఎంత లోలో ఉన్నా గాయత్రి గుప్తా గారి ఇంటర్వ్యూస్ చూసుకుంటాం అనేసి కొంతమంది అన్నారు అందులో ఒక పర్సన్ పేరు చెప్తాను రేష్మ అని నా ఫ్రెండ్ కానీ అలా అంటే పాజిటివ్ గా తీసుకునే వాళ్ళు ఉన్నారు మీవి నెగిటివ్ గా తీసుకునే వాళ్ళు ఉన్నారు కానీ మీరు చెప్పేది కంటెంట్ మాత్రం మారట్లేదు ఎందుకు ఆ ఒక పర్సన్ కి అలా అర్థమవుతుంది ఇంకొక పర్సన్ కి ఇంకో వేలో అర్థమవుతుంది ఎందుకు దానికి రీజన్ ఏంటి అసలు ఇప్పుడు అంటే అర్థం చేసుకునే మైండ్ సెట్టా లేకపోతే ఏంటి అదొకటి ఫస్ట్ అయితే రెండోది ఏంటంటే మనకి ఇప్పుడు జ్వరం వస్తే ఒక సార్ట్ ఆఫ్ బాడీ పెయిన్స్ వస్తాయి అవును క్యాన్సర్ వస్తే ఒక సార్ట్ ఆఫ్ బాడీ పెయిన్స్ వస్తాయి ఆ క్యాన్సర్ వచ్చినప్పుడు వచ్చే నొప్పి అడిగే తెలుసు డాక్టర్ కొద్ది గొప్ప తెలుసు ఒక జ్వరం వచ్చినోడి నొప్పి క్యాన్సర్ వచ్చిన వాడి నొప్పి వేరే వేరే ఉంటాయి సో ఇప్పుడు నేను క్యాన్సర్ వచ్చిన నొప్పి గురించి మాట్లాడుతున్నాను అనుకో జ్వరం వచ్చిన నొప్పి అర్థమైన మనిషికి ఈ నొప్పి తెలీదు ఇకి ఎంపతి లేదనుకో అడికి అసలు ఈ నొప్పి ఏ ఓవర్ చేస్తుంది ఏమో అంటారు నొప్పి అనుభవించిన వాడికే తెలుస్తుంది సో జీవితంలో ఎవరైతే నొప్పి అనుభవించి బాగుపడాలి బయటపడాలి అనుకుంటున్నారో వాళ్ళకి నా మాట్లాడదాం అవుతాయి ప్రివిలేజెస్ లో పెరిగి ఈగోలో బ్రతుకుతూ ఆ కష్టం అనేది ఎక్కువ చూడని వాళ్ళకి అంటే చిన్నప్పటి నుంచి సుఖానికి అలవాటు అలవాటు ఎంతో కొంత కంఫర్ట్ జోన్ ఉండడం వల్ల ప్రివిలేజెస్ లో పెరగడం వల్ల నా మాట్లాడదాం ఇంకొకటి మీరు దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అంటే పెయిన్ అన్నారు కదా దానికి నేను రీసెంట్ గా ఒక హాస్పిటల్ ఒక లేడీ ఇలా డెలివరీ కోసం వచ్చారు ఆ ఏముంది కొంతమంది మాట్లాడుకుంటున్నారు ఆ ఏముంది లేరా బొక్క ఏముంది జస్ట్ అలా వెళ్ళేసి ఇలా వచ్చేస్తారు అనేది సింపుల్ గా అనేసారు ఎగ్జాక్ట్లీ ఎంపతి లేకపోవడం ఇంకొకటి ఇప్పుడు ఓకే ఇవన్నీ వదిలేసండి ఇంకా ఎక్కడ మాట్లాడుతూనే ఉన్నారు మూవీస్ గురించి మాట్లాడుకుందాం కాసేపు సరదాగా ఏం అసలు మూవీస్ చెయ్యాలని ఉందా చేయకూడదని ఉందా మీకైతే మూవీస్ అనేది ఒక నేను ఒక ఆర్టిస్ట్ ఓకే నేను ఐమ్ స్టోరీ టెల్లర్ నా దగ్గర డబ్బులు ఉంటే సినిమా తీసి సినిమాలో చెప్తా కథ లేదంటే ఇలా కూర్చొని ఇక్కడ చెప్తా కథ కథ అయితే చెప్తా అది నా కథ చెప్తానా నేను ఒకటి రాసి చెప్తానా అది అనేది నా అర్హత బట్టి నా పరిస్థితుల బట్టి నా స్థోమత బట్టి ఉంటాయి సో ఐ కాంట్ స్టాప్ టెలింగ్ అది డబ్బులు వస్తే మూసుకొని ఇంటర్వ్యూలు కాకుండా సినిమాలో చెప్తాను ఛాన్సెస్ ఎందుకు రావట్లేదు గాయత్రి గుప్తా గారి సమాధానం ఏం చెప్తారు ఇప్పుడు మీరు అన్నారు ఇందాక నేను మాట్లాడితే కొంతమందికి నచ్చను కొంతమందికి నచ్చుతాను ఇండస్ట్రీలో అలా అలా నచ్చని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అంటే ఛాన్సెస్ రావు ఓకే ఓవరాల్ మీ ఒపీనియన్ ఏంటి అంటే ఇండస్ట్రీలో స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటే మనకి ఏమి రావు ఆడది అంటే ఒంగా మాట్లాడొద్దు సైలెంట్ గా ఆబ్జెక్టిఫై అవ్వడానికి రెడీ ఉండాలా ఒపీనియన్స్ ఉండొద్దు ఏం చెప్తారు చెయ్యాలా అంటే రావాలి నువ్వు జస్ట్ పప్పెట్ పప్పెట్లా ఉండాలి ఎక్కువ మాట్లాడకూడదు ఎక్కువ ఒపీనియన్స్ ఉండకూడదు అవన్నీ ఉండాలంటే మీ అయ్యా పెద్ద పెద్ద స్టార్ అయి ఉండాలా లేదంటే ఫుల్ పైసలు ఉండాలి అవి లేకపోతే మూసుకొని మీకు ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సినిమాలు వస్తాయి పెద్ద సినిమాలు రావు మరి ఈ సినిమాలు వదిలేసి సీరియల్స్ కేసు పెట్టిన తర్వాత కూడా ఈ అడుగుదాం అనుకున్నా బిగ్ బాస్ కి అసలు మీకు ఎక్కడ అసలు బిగ్ బాస్ మీద ఎప్పుడు చూస్తున్నా రెచ్చిపోతానే ఉంటారు నేనా ఉంటారు నేనేం రెచ్చిపోను నేను అసలు రెచ్చిపోను నేను చాలా శాంతమైన మనిషిని నా దగ్గర ఒక పెద్ద లొల్లు వచ్చిన కూర్చొని రాబోయే మాట్లాడని చెప్తే మనిషిని నేను ఇంకొకటి బేబీ మూవీ ఫస్ట్ మీకే వినిపించారు అని కూడా విన్నాను బేబీ మూవీ కాదు ప్రేమించొద్దు అనే సినిమా నా ఫ్రెండ్ షిరింది సో ఆ షిరిన్ సినిమా వీళ్ళు ఎత్తేసారు బేబీ మూవీ ఎత్తేసారు మొత్తం ఎత్తేసి అవార్డ్స్ రివార్డ్స్ దాని మీద ఇంకా కేసు నడుస్తూనే ఉందా అది ఇంకా ఇన్ని ఇయర్స్ అయ్యి జస్టిస్ సిస్టమ్ స్లో కదా జర టైం పడుతుంది ఫస్ట్ ఎవిడెన్స్ టైం పట్టింది ఇప్పుడు ఆల్రెడీ ఆ మూవీ రిలీజ్ అయింది కదా మీరు చెప్పిన మూవీ అమెజాన్ లో చూడండి ఇప్పుడు ఇది కూడా రిలీజ్ అయింది ఆల్మోస్ట్ టూ టూ ఇయర్స్ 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 మరి జస్టిస్ అట్లానే అంటే స్టోరీ స్టోరీ ఒకేలాగా ఉన్నప్పుడు రెండు సినిమాలు చూడండి అర్థమవుతుంది ప్రాబ్లం టక టక జస్టిస్ అయిపోతే బానే ఉండు మన దగ్గర సంవత్సరాల సంవత్సరాలు నా అంతే కేసులు నా బిగ్ బాస్ కేసుకి ఎన్ని రోజులు తిరిగా మోర్ దాన్ సంవత్సరం తిరిగా ఏమైంది ఏం కాలేదు ఇప్పుడు ఒకవేళ మీకు నెక్స్ట్ సీజన్ వైల్డ్ గార్డ్ ఎంట్రీగా బిగ్ బాస్ ఇఫ్ ఇన్ కేస్ వెళ్తా లేకపోతే ఫైట్ అంటే ఇప్పుడు నేను కొట్లాడే మంచి సెన్స్ మాట్లాడతా అది నాకు నచ్చకపోతే నేనేం చేయలేదు కొట్లాడే ఇంట్రెస్ట్ అయితే మాకు లేదు ఇప్పుడు కొట్లాడి లొల్లి పెట్టుకుంటే అంటే బాడీలో కార్టిసాల్ పెరుగుతుంది కార్టిసాల్ అంటే నెగిటివ్ హార్మోన్ మనని తోసే హార్మోన్ అది వాళ్ళు బిగ్ బాస్ లో అంటే గొడవలు పెడితే టిఆర్పీ కోసం గొడవలు ఆ కోసం మనుషుల మీద నెగిటివిటీ రుద్దుతున్నారు సో నేను ఒకవేళ బిగ్ బాస్ ఆ నెగిటివిటీ రుద్దకుండా సెన్స్ మాట్లాడగలిగే ఒక కాంట్రిబ్యూషన్ చేయగలుగుతా గాయత్రి గుప్తా గారికి ఎలాంటి క్యారెక్టర్ రావాలని కోరుకుంటున్నారు కామెడీ విలున్ విలు అంటే ఎలా ఏ క్యారెక్టర్స్ లైక్ విజయ్ కాదు మాంత్రికురాలు లేదా కత్తి వట్టి ఇట్లా మంటర్లు వేస్తారు కదా ఊర్లలో వేసేస్తారు అయితే అయినా కానీ ఇప్పుడే కొట్లా లేనా అనేది అంటున్నారు సినిమాలో సినిమాలో అయినా గానీ కత్తి తిప్పడం రావాలి నేర్చుకుంటే ఎంతసేపు నేను కరాటే రాటకిడ్ని అయితే జాగ్రత్తగా ఉండాలి అవి ఉండాలి ఉండాలి ఎవరైనా కాదు ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు గాయత్రి గుప్తా గారు ఎలాగైతే జనాలకి మోటివ్ లాగా లేకపోతే ఎలా అయితే చెప్తున్నారు అలాగే ఇంకొక పర్సన్ ఉన్నారు కడలి సత్యనారాయణ తను కూడా చాలా నీట్ గా ఎక్స్ప్లెనేషన్ గానివ్వండి తను కొన్ని బుక్స్ రాశారు ఆ బుక్స్లో కొన్ని లైన్సే చదివాను ఏం చదవలేదు కానీ తను చెప్పే విధానము అవన్నీ చాలా నీట్గా ఉన్నాయి మీరు ఎలాగైతే చెప్తారు అంటే మీరు ఇప్పుడు ఓపెన్గా చెప్పేస్తారు పీరియడ్స్ గురించి కానివ్వండి లేకపోతే సెక్స్ గురించి కాని తను ఓపెన్గా డ్రెస్సింగ్ గురించి ఆ స్టైల్ మొత్తం చెప్పేస్తారు కానీ చాలామంది దా ఆవిడ్ని కొన్ని పాయింట్స్ వల్ల రెండు పాయింట్స్ వల్ల నెగిటివ్గా ఫోటో చేయడం స్టార్ట్ చేశారు ఎందుకు అసలు అది అమ్మాయి ఇంటెలిజెన్స్ ఇంటిమిడేటింగ్ ఉంటది అబ్బాయిలకి అది అబ్బాయిలకు కాదు పేట్రియార్కల్ మొగోళ్ళకి ఆడదాని ఇంటెలిజెన్స్ ఎప్పుడు ఇంటిమిడేటింగ్ ఉంటది దట్ ఈస్ వై డిఫెన్స్ లో అబ్బాయిలు అందరూ ఆల్మోస్ట్ కడలి సత్యనారాయణ గారు స్క్రీన్ మీదకి వచ్చి టూ మంత్స్ వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఇది ఈ హేట్ పాయింట్స్ వల్ల అవును ఇప్పుడు ఒకవేళ వీళ్ళు అన్న మాటలకి కడలి సత్యన్న కడలి అనే అమ్మాయి చాలా సెన్సిటివ్ అయితే సూసైడ్ చేసుకుంటే దానికి రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకుంటారు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మాయి వెళ్ళి ఎవరు పర్సనల్ లైఫ్ అటాక్ చేసిందా పిలిచి నువ్వు కూడా తప్పే అంటే ఇంకా మన ఇంటెలిజెన్స్ ఎక్కడ ఉందో మనం ఆలోచించుకోలేదు సొసైటీ ఓవరాల్ గా మీరు ఏం అసలు కడలి సత్యనారాయణ గురించి మీరు ఏం మాట్లాడతారు కడలి సత్యనారాయణ మీకు కొంచెం క్లోజ్ అని తెలుసు నాకు కూడా మీరేం చెప్తారు తన గురించి చెప్పాలి అంటే స్ట్రగుల్ అవుతుంది లైఫ్ లో ఒక అమ్మాయి అంతా వచ్చి పబ్లిక్గా కూర్చొని అంత డీటెయిల్ గా మాట్లాడుతుంది అంటే తన చుట్టూ తనని అర్థం చేసుకునే వాళ్ళు సరిగ్గా లేరు ఈ విషయాలు అందరూ అర్థం చేసుకోవాలి ఆలోచించాలి అనే పాయింట్స్ మాట్లాడుతుంది తను నేనే ఎందుకు మాట్లాడతా బికాస్ అందరికీ అర్థమైనా కాకుండా ఎంతో కొంత మార్పు కోరుకుంటున్నాం అండ్ ఆ మార్పు జరగడానికి కావాల్సిన భాష తెలివి మాట్లాడే తెలివి రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి వి ట్రై టు కమ్ అండ్ టాక్ సో దట్ డిఫెన్స్ లో కాకుండా అరే బాయ్ ఇట్లా ఆలోచించి చూడండి ఓకే మీ మీకు ఉంది నేను ఒప్పుకుంటా గానీ కెన్ యూ థింక్ లైక్ దిస్ కెన్ యూ థింక్ ఫ్రమ్ అవర్ పర్స్పెక్టివ్ మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఇప్పుడైనా ఆలోచించి చూడండి అని పెట్టింది వచ్చి ఇంకా డిఫెన్స్లో వెళ్ళిపోతున్నారు అంటే అంతే ఇంకా కడలి చెప్పే వాడ్స్ ఉంటాయి కదా చాలా మెచ్యూర్గా మాట్లాడుతూ ఉంటుంది తను మాట్లాడే మాటలు కూడా అంటే తను నేను ఏమి చేసుకుంటే మీకు ఎందుకు రా బోయ్ అది నా లైఫ్ స్టైల్ నా ఇష్టం నా ఇంట్లో వాళ్ళకి లేని నొప్పి మీకు ఎందుకు అనేసి కొంచెం పాజిటివ్గా మాట్లాడతారు అంటే ఎవరు ఇప్పుడు మీరున్నారు గాయత్రి గారు ఇలా ఉండడం మీరు నాకు నచ్చలేదు అంటే నువ్వు ఎవరిపై నాకు చెప్పడానికి సింపుల్ గా అంటారు అదే నేను మీ అన్ననో మీ తమ్మున్నో లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్నో అయితే అరే అది కాదురా నచ్చ చెప్పడానికి ఉంటది మీరు అంతే కదా కానీ తను అలా చెప్పడం కూడా తప్పైపోతుందా అనేది తీసుకుంటుంది సొసైటీ అంటే ఒక మనిషి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా ఇప్పుడు మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఒకటి ఉంది ఆ ఎక్స్ప్రెస్ చేసే హక్కు మనకు ఒకటి ఉంది మనకు ఒక బాధ అవుతున్నప్పుడు ఎక్స్ప్రెస్ చేసింది ఇప్పుడు అబ్బాయిలు ఇంత డిఫరెన్స్ లో ఉంటున్నారు సో మెనీ ఉమెన్ దట్ ఆర్ సపోర్టింగ్ హర్ వీడియోలు చేసి పెట్టున్నారు అవి కూడా చూస్తున్నారు కదా మీరు అంటే ఒక అమ్మాయిని అబ్బాయిలు అర్థం చేసుకోలేకపోతున్నారు కానీ సాటి అమ్మాయిలు అర్థం చేసుకోగలుగుతున్నారు కదా అమ్మాయిలు ఇప్పుడు మీరంతా కడలి గురించి అబ్బాయిల రియాక్షన్ లో ఉంటే అమ్మాయిల రియాక్షన్ కూడా ఉన్నాయి కూడా గా అనే వాళ్ళు కూడా చాలా లో ఉన్నారు నొప్పి చెప్పాను కదా క్యాన్సర్ నొప్పి వచ్చినోడికి గురించి జ్వరం నొప్పి తెలిసినోడు మాట్లాడకూడదు నొప్పి వచ్చినోడి గురించి మాట్లాడాలి ఎవరి నొప్పి వీడికి ఎంపతి లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో లో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ టు ఫైవ్